తెలియచేయాలని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను. మొట్టమొదటిది, స్క్రీన్లో కొంచెం ఫుల్గా రాలేదు కాబట్టి ఓవరాల్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటిగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఒక ఎస్టిమేషన్స్ వేసుకున్నారు. 519 కోట్లు ఖర్చు అవుతుందని, వాటర్కి వచ్చేటప్పటికి 493 కోట్లు ఖర్చు అవుతుందని ఎస్టిమేషన్స్ వేసుకున్నారు. దాన్ని బెంచ్ మార్క్ వాల్యూ అంటాం. మరి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకుంటే సుమారుగా 8.8% ఎక్సెస్తో టెండర్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. తద్వారా 45.69 కోట్లు ఎక్సెస్ని కోట్ చేయడం జరిగింది. జనరల్గా ఎక్స్పర్ట్స్ ఒక ఎస్టిమేషన్స్ వేసిన తర్వాత సుమారుగా 8.8% ఎక్సెస్కి వెళ్ళడం అంటే ఆ డబ్బులన్నీ ఎటుపోతాయి అన్నది కూడా మీరు ఆలోచించాలి. అలానే వాటర్ స్కీమ్కి వచ్చేటప్పటికి నియర్లీ 4% ఎక్సెస్ వేసినారు. అలా టోటల్గా మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి 625 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పి ఒక టెండర్లో పొందుపరచడం జరిగింది. ఈ రూపంలో ఇంత ఖర్చు అవుతుంది, 625 కోట్లు ఖర్చు అవుతుంది అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి. అదేవిధంగా వాటర్ సిస్టమ్కి 556 కోట్లు ఖర్చు అవుతుంది అని నిర్ణయానికి వచ్చిన తర్వాత ఎవరమైనా కూడా అండి కొంత డబ్బులు మనం పెట్టుకుంటాం, కొంత డబ్బులు అప్పు తెచ్చుకుంటాం, అది వాస్తవం. మనం ఇల్లు కట్టుకోవాలనుకున్న ఏదైనా కూడా. కానీ నారాయణ గారు చేసింది ఏంటంటే 90% హడ్కో లోన్కి 11% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో వెళ్ళడానికి ఆయన అప్లై చేశారు. 90% లోన్, 10% మేము పెట్టుకుంటాము అన్నారు. కానీ ఆ 10% కూడా పెట్టలేదు. కంప్లీట్గా ప్రభుత్వ సాయం సున్నా, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సున్నా, ఒక్క రూపాయి కూడా 10% ఆయన కంట్రిబ్యూషన్ ఇస్తానన్న దాన్ని కూడా తెచ్చుకోలేకపోయినారు. 90% లోన్కి అప్లై చేశారు కదా, దాంట్లోనే పనులన్నీ చేయడానికి అది కూడా 11%. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, మీ బండి ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి తీసుకుంటున్నారు, మీ ఇల్లు చిన్న చిన్న అప్పులు కూడా ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి తీసుకుంటున్నారు. మరి ఇన్ని వందల కోట్ల అప్పులు చేసేటప్పుడు 11% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో కంప్లీట్గా ఒక్క రూపాయి కూడా మన దగ్గర లేకుండా అంతటినీ కూడా అప్పులు వడ్డీకి తీసుకొని వచ్చి చేయాలనుకోవడం ఎంత పొరపాటు అన్నది మీరు ఆలోచించండి. తర్వాత వీళ్ళు ఫస్ట్ పేమెంట్ కూడా 2016లోనే ఫస్ట్ పేమెంట్ చేశారు. మే 2016లో ఫస్ట్ పేమెంట్ని కూడా చేశారు. అంటే అక్కడి నుంచి సుమారుగా 3 సంవత్సరాల సమయం ఉంది ఈ ప్రాజెక్ట్ రన్ కావడానికి. అంటే హడ్కో నుంచి డబ్బులు తీసుకొని 2016 మేలో తీసుకున్నప్పటికీ కూడా 3 years time ఉంది. ఈ 3 years లోపల కొన్ని ఏరియాస్కైనా కూడా కరెక్ట్గా కంప్లీట్ చేసుకొని కనెక్షన్స్ ఇచ్చుకొని నెక్స్ట్ ఫేజ్లోకి అట్లా వెళ్తూ ఉండొచ్చు. ఇన్ని 3 సంవత్సరాలు పనిచేసి హడ్కో నుంచి 830 కోట్లు ఈ రెండింటికి సంబంధించి అప్పు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమీ తీసుకొని రాకుండా ఒక్క ఇంటికి కూడా 3 సంవత్సరాల పాటు పనిచేసి కనెక్షన్స్ ఇవ్వలేకపోవడం అంటే దీన్ని అసమర్థత అంటామా లేదా?
మీరు ఒక్కసారి ఆలోచించండి, వాకాడులో స్వర్ణముఖి మీద బ్రిడ్జి కట్టారు. కేవలం 3 ఇయర్స్ లోపల అంత పెద్ద బ్రిడ్జిని రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసి కంప్లీట్ చేసి ప్రజలకు అందించారు. మరి మీకు 5 సంవత్సరాలు ఇక్కడ ఉండి under ground system, water facility ఇవ్వడం, నువ్వు కనీసం సగం వార్డ్స్కి ఇచ్చినా కూడా సంతోషపడి ఉండేవాళ్ళు. ఒక్క ఇంటికి కూడా ఇవ్వలేక 830 కోట్ల అప్పుల భారాన్ని నెల్లూరు ప్రజల మీద మోపినటువంటి వారిని మనం ఏమనాలి? ఇది మీరు ఆలోచించాలి. సరే, ఎందుకు ఇలా జరిగింది అనే దాని గురించి నేను వెళ్తాను. నెక్స్ట్ స్లైడ్ ఓపెన్ చేయండి. నెక్స్ట్ స్లైడ్ తీసుకోండి. మీ అందరికీ కొన్ని వాస్తవాలు నేను